సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా క్రిస్మస్ వేడుకల్ని క్రైస్తవులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ఈ నేపథ్యంలో సంగారెడ్డి పట్టణంలోని పలు చర్చిల్లో క్రిస్మస్ సంబరాలను అత్యంత వేడుకగా నిర్వహించుకున్నారు. జిల్లా వ్యాప్తంగా క్రిస్మస్ వేడుకల్ని క్రైస్తవులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ఈ నేపథ్యంలో సంగారెడ్డి పట్టణంలోని పలు చర్చిలలో క్రిస్మస్ సంబరాలు అత్యంత వేడుకగా నిర్వహించుకున్నారు.
మధ్యలో గ్యాప్ వచ్చింది. ఈసారి మళ్ళీ ఇంత గాడుపులో కూడా మళ్ళీ సంగారెడ్డి నియోజకవర్గంలో అంటే ప్రధానంగా మీ అందరి పాత్ర చాలా ఉంది. ఓపెన్గా చెప్పలేను కానీ నా మనసుకు తెలుసు మీ పాత్ర ఎంత ఉందో, అర్థం చేసుకోవచ్చు. కాబట్టి రాజకీయంగా మీరందరూ పాస్టర్ గారు కోరుతున్నది ఏంటంటే రాజకీయంగా అవకాశం మీరు ఇచ్చారు, మీ ప్రార్థన వల్ల ప్రభు కూడా నాకు ఇచ్చాడు. ఇప్పుడు కావాల్సింది ఆరోగ్యం, ఫైనాన్స్, ఈ రెండు డెవలప్ కాలేను. ఈ రెండు నేను కాదు డెవలప్ కావడానికి, నేను ఎంతెంత డెవలప్ అవుతానో అంతంత సంగారెడ్డి ప్రాంతము, సంగారెడ్డిలో ప్రతి పేదవాడికి ఉపయోగపడతాను. ఇది నా ప్రామిస్ ఇది. కాబట్టి మళ్ళొకసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా నా యొక్క గెలుపుకు కారకులైన మీ అందరికీ కూడా పేరు పేరు కృతజ్ఞతలు తెలియజేస్తూ, తప్పకుండా 2 నెలల లోపల మళ్ళీ మీ అందరితోటి అన్ని విషయాలు షేర్ చేసుకుని మీతోటి మాట్లాడతాను విషయాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. మరి మా దగ్గర మరి పనిచేసిన వాళ్ళు కూడా అక్కడ కొందరు ఉన్నారు. అట్లాగే నేను 20-30 ఏళ్ళ నుంచి ఫీల్డ్లో ఉన్నాను. చాలామంది పెద్దలు, అందరు పెద్దలు ఉన్నారు, అంతా వాళ్ళందరూ శ్రేయోభిలాషి నాకు. ఈ సిఎస్ఏ చర్చిలో ఉన్న చాలామంది అసలు అట్లా కాదు, నేను మున్సిపల్ కౌన్సిలర్ చైర్మన్ కాదు నుంచి కూడా మొదలుకుంటే అసలు రాజకీయంగా కానీ అన్ని రకాలుగా ప్రోత్సాహం ఇస్తూ ఎప్పుడు కూడా వాళ్ళు నాతో ఏం ఆశించింది లేదు. ఎనీహో వాళ్ళు నన్ను ముందు పెట్టారు, నన్ను ముందు నడిపించారు. అందులో చాలామంది ఈ చర్చిలో చాలామంది ఉన్నారు. మెజార్టీ అంటే 80-90%, మినిమం 90% ఇందులో నా శ్రేయోభిలాషులు ఖచ్చితంగా ఉన్నారండి.
నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును కూడా సఫలపరుస్తానని వాగ్దానం చేసిన దేవా, వారి కోరిక, వారి తలంపులు, వారి ప్రయత్నములను, వారి ప్రయాణములను నీవు దీవించినావు. పేదల క్షేమము కోరేటటువంటి నాయకుడుగా, అందరికీ మేలు చేయాలి అనేటటువంటి ఆశ కలిగినటువంటి నీ ప్రియ సేవకుడుగా ఇదిగో తిరిగి ఈ 2018వ సంవత్సరమున వారు ఎమ్మెల్యేగా ఎన్నుకొనబడ్డారు. నీకు వందనాలు. ఇదివరకే ఎమ్మెల్యేగా పరిచర్య చేసినటువంటి నీ ప్రియ బిడ్డలను కూడా దీవించండి. మరి వీరి ముందున్నటువంటి పరుగు పందెములో ఎన్నో షరతులు, అడుగడుగునా ఎన్నో సవాళ్ళు, ఎన్నో ప్రశ్నలు, ఎన్నో అయోమయ పరిస్థితులు రాబోతూ ఉన్నవి. అయినప్పటికీ నిన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడని వాగ్దానం చేసిన దేవా, వారి యొక్క కోరికలు, తలంపులు, ఆలోచనలు, వారి ప్రజాసేవనంతటిని కూడా దీవించుమని, ఇదిగో వారి కొరకు ఆయా రీతిలుగా సహకరించినటువంటి వారిని, ప్రార్థనలు చేసినటువంటి వారిని, వారిని ఎన్నుకున్నటువంటి బిడ్డలను కూడా నీ కృపలో ఆశీర్వదించమని, ప్రతి అధికారము యెహోవా నుండి మాత్రమే వస్తుందని నీ వాక్యము మాకు తెలియజేస్తున్న రీతిగా నీ దాసుని దీవించి ముందుకు నడిపించమని యేసు నామములోనే అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. సంగారెడ్డి ఎమ్మెల్యేగా ఎన్నుకొనబడినటువంటి పెద్దలు మరి ఈ కేక్ మన కొరకు స్పాన్సర్ చేసినారు. ప్రార్థన చేసి మరి వారి కొరకు, వారి కుటుంబం కొరకు కూడా ప్రార్థన చేసి దీన్ని కట్ దేవవారు ఎమ్మెల్యేగా ఎన్నుకొనబడినటువంటి శుభ సందర్భంలో సంత